Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ మధ్యలో అయితే వీడియోస్ అయితే సరిగ్గా వస్తలేదనమాట. ఇక అంటే హెల్త్ అయితే కొంచెం సపోర్ట్ చేయట్లేదు, అందుకని అయితే టైంకి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాము. ఇప్పుడైతే ఇక మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్. ఇక అంటే నైట్ షిఫ్ట్ అనమాట ఈ వీక్. ఇప్పుడు ఈరోజు ఆదివారం కదా, ఈ రోజు నుంచి మళ్ళీ ఆదివారం వరకు అయితే నైట్ షిఫ్ట్ అనమాట. ఇక పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు, అన్నం అయితే తినేసిరు కూడా ఆల్రెడీ. అంటే తొందరనే తిన్నారు ఈరోజు అయితే. ఇక చికెన్ అయితే పొద్దునైతే మా ఆయన అయితే చికెన్ పట్టుకొని వచ్చిండు. ఇక అదైతే వండిన అనమాట. పొద్దున వండితే ఇక అదే ఈ పూటకు కూడా సరిపోయింది. ఇప్పుడైతే అన్నం అందరం తినేసినాం కూడా. ఇక మా ఆయన కూడా తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇక ఇందాలైతే సాయంత్రం పూట అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు. పచ్చిమిర్చిను, టమాటాలు, బెండకాయలు, చిక్కుడుకాయలు ఇవైతే పట్టుకొని వచ్చిండు. ఈరోజు ఆదివారం కదా ఫ్రెండ్స్, అందుకని ఇక మార్కెట్లో అయితే ఎక్కువ కూరగాయలు అయితే ఏం లేవట. అందుకని ఇక ప్రస్తుతానికి అయితే అవైతే పట్టుకొని వచ్చిండు. ఈ రెండు మూడు రోజులకైతే సరిపోతాయి అనమాట. ఇక డోకా లేదు కూరగాయలకైతే. పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. హాయ్ చెప్పండి, ఏం చూస్తున్నారు? షార్ట్స్ ఉబ్బరియట్లేదా అమ్మ రూమ్లో? ఇప్పుడైతే ఇక కూరగాయలు అయితే సదురుతా ఫ్రెండ్స్. ఇక అంటే ఇంతకుముందు అంటే కొద్దిగా హుషారుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలిగేటోళ్ళము, ఇక టైంకి పెట్టలేకపోతున్నాం అనమాట. ఇక వీలు కుదిరినప్పుడు అయితే పెడతా ఉంటాము. చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే చాలామంది అయితే కామెంట్ పెడుతున్నారు, మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే అంటే చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే అంటేనే మా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి, ఏంటిది, ఎంతమంది చూస్తున్నారు అనేది అయితే మాకు కూడా అర్థమవుతుంది అనమాట. ఒకవేళ మేము పెట్టే వీడియోలో అంటే మీకు కనబడుతుంది కదా, అదో ఏదో ఏదో ఒకటి దాని ద్వారా అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైతే కూరగాయలు అయితే సదరాలి. ఎట్లా చదురుదాము, వీళ్ళ టమాటాలు వేద్దాము. కూరగాయలు అయితే మొత్తం అయిపోయినాయి అసలే, అందుకని ఇక తెమ్మన్నా తెచ్చిండు. బెండకాయలు అయితే మస్తులు అయితే ఉన్నాయి. మీ దగ్గర టమాటాలు ఎట్లా అంటే కూరగాయలు టమాటాలు ఎంత ఉన్నది రేటు అనేది అయితే కామెంట్ చేయండి. టమాటాలు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఎంతో నాకైతే తెలియదు కానీ ఉల్లిగడ్డలు కేజీ అయితే ముప్పై రూపాయలట.
ఈ మధ్యలో అయితే వీడియోస్ అయితే సరిగ్గా వస్తలేవు ఫ్రెండ్స్, అంటే ఇక వీలు కుదరట్లేదు అనమాట. మొన్నటిదాకా అయితే ఇక పెళ్లి వీడియోలు అవి ఇవి ఉంటేనైతే ఇక అప్లోడ్ చేసినాము. ఇక వీడియోస్ అయితే అయిపోయినాయి. ఇక ఇంట్లో అయితే ఇక అదో ఇదో ఇక వీలు కుదిరినప్పుడు అయితే తీస్తున్నాము. టైం అంటే మంచిగా కొద్దిగా మైండ్ కూడా ఫ్రీగా ఉండాలి కదా, మైండ్ ఫ్రీగా పెట్టుకొని తీస్తేనే మంచిగా మంచిగా వస్తాయి వీడియోస్ కూడా. అందుకని ఇక మంచిగా ఆ టైం చూసుకొని అయితే పెడతామన్నమాట. ఈ వీడియో అయితే ఇక నేనే తీసుకుంటున్నాను అనమాట. అమ్మయ్య అయిపోయింది. రాలుతానాయి అనమాట. రాళ్ళని అయితే ఇంకా తీసుకొని అయితే ఇంట్లో అయితే పెట్టిన. ఇక ట్యాప్కి ఒకటి ఇట్లా ఒత్తి చూస్తారనమాట, పండినాయా లేదా పండినాయా లేదా అని.
ఒకటి పండింది నానే.
ఇంకా పండలే, రేపు రేపు పండితే తిందులే, సరేనా? పాలు వేడి చేయాలి. కత్తెర ఏదమ్మా కనబడట్లేదు అస్సలే.
మేము
కత్తెర అడ్రస్ లేకుండా పోయింది అసలే. ఏం చేసిర్రు అసలు మీరు?
కత్తెరకి ఏడన్నా అడ్రస్ ఉంటుందా అనే?
అదే అడ్రస్ లేకుండా పోయింది అది. చిక్కటి పాలు, చిక్కటి ఏమో పడ్డది. ఇంకా పాలు వేడి చేసి అయితే తాగుతారమ్మ మీరు పాలు?
ఆహా.
కొంత తాగురాదండి.
టీ అయితే తాగుతాం.
టీ తాగుతారా? ఇప్పుడు టీ ఏమొద్దు కానీ ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే ఎనిమిదిన్నర తొమ్మిది అయితే కావస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తా. ఇక ఎంతైనా ఉండని లెంత్ ఇక అప్లోడ్ అయితే చేసేస్తా అనమాట. మా ఆయన వీడియో తీసినప్పుడు అంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా హుషారుగా ఉంటుంది వీడియో కాబట్టి చాలామంది మంచిగా చూడగలుగుతారు. మా ఆయన చేసేసారు అంటే కామె ఏమంటారు జోక్స్ కూడా బాగుంటాయి కాబట్టి కొంతమంది కూడా అట్లా కూడా కామెంట్ పెడతారు, మీ ఆయన జోక్స్ బాగా చేస్తాడు అది ఇది అని. అయితే ఇప్పుడైతే మేమైతే వీడియో తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం అంటే నేను మాట్లాడే మాటలు ఏమన్నా మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక పాలు వేడి చేసి అయితే ఇక తాగుతాము. వాళ్ళు తాగుతారో లేదో కానీ నేనైతే తాగుతా ఫ్రెండ్స్, వాళ్ళైతే వద్దంటున్నారు. ఇక ఎంత బదిలాన్నా కూడా వద్దు మమ్మీ అనేసి అయితే చెప్తారనమాట. ఇంతకుముందు మంచిగానే తాగేది పాలు, ఇప్పుడు తాగట్లేనే, అస్సలు తాగట్లేదు ఇప్పుడైతే. రిచ్ అమ్మ కూడా కొద్ది గొప్ప కొంచెం టీ కొంచెం పాలు పోస్తే అట్లా తాగేది, ఇప్పుడు అసలు వద్దంటున్నారు. పాలు తాగితే కొంచెం బలం తెలుసా అమ్మ?
తెలుసులే.
మరి తాగొచ్చు కదా కొన్ని.
ఛీ.
మీగడ ఉంటుంది, అందుకని తాగను నేను.
అదే కొంచెం బలం కూడా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇక నాకు కొద్దిగా వీక్గా ఉన్నా, అందుకని అయితే ఇక పాలు అయితే తాగుతా. ఒక రోజు ఒక గ్లాసు పాలు అయితే తాగుదాం అనుకుంటున్నా. ఇక చూడాలి, బ్రెడ్ అవి ఇవి అయితే తెప్పియాలి. కొద్దిగా బలానికి సంబంధించిన ఫుడ్ అనేది తినాలని అనుకుంటున్నా.
బలానికి సంబంధించిన ఎగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇంతకుముందు అదే ఎగ్స్ అయినా బ్రెడ్ అయినా ఫ్రూట్స్ అయినా ఇలాంటివి, అందుకని తెమ్మనాలి డాడీని. తెమ్మంటే కొంచెం యాక్టివ్గా ఉంటాం, లేకపోతే వీక్గా ఉంటాం, ఇంట్లో కూడా డల్గా ఉంటాను నేను మరి. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మస్ అస్సలు మర్చిపోకండి. Bye friends.